తమని కాదని ప్రేమ వివాహం చేసుకున్న తమ కొడుకు ఎక్కడ ఉన్నా చల్లగా ఉంటాడని కోరుకున్నామే తప్ప ఇంత దారుణంగా హత్యకు గురవుతాడని తాము కలలో కూడా ఊహించుకోలేదని కోరుకొండ మండలం దోసకాయలపల్లిలో హత్యకు గురైన పిల్లి ఆనంద్ తల్లిదండ్రులైన పిల్లి వెంకటలక్ష్మి, సత్యబాబు దంపతులు కోరుకొండ సీఐ కార్యాలయం ఎదుట బోరున విలపించారు. ఈ సందర్భంగా కోరుకొండ సీఐ సత్యకిషోర్ని ఆయన కార్యాలయంలో కలిసిన మృతుడు తల్లిదండ్రులు తమ కుమారుడిని హత్య చేయడానికి గల కారణాలను, దాని వెనుక ఉన్న అదృశ్య శక్తిని బయటపెట్టి పుత్రశోకంతో ఉన్న తమకు న్యాయం చేయాలని సీఐని కోరారు. అలాగే కిర్లంపూడి గ్రామానికి చెందిన మృతుడు మేనమామ మొగ్గ సింహాచలం మాట్లాడుతూ తన మేనల్లుడు ఆనంద్ చనిపోయాక ముందు తనకు ఫోన్ చేసి తన భార్య త్రివేణి వ్యవహార శైలి సరిగ్గా ఉండడం లేదని ఫోన్ ద్వారా తెలిపాడని అన్నాడు. తాను ఖాళీ చేసుకుని వెళ్దామనుకునే లోపే ఈ దారుణం చోటు చేసుకుందని సింహాచలం కన్నీటి పర్యంతమయ్యారు. అదేవిధంగా కోరుకొండ సీఐ సత్యకిషోర్ మాట్లాడుతూ హత్య వెనుక దాగి ఉన్న అన్ని కోణాలను పరిశీలిస్తున్నామని ఆయన అన్నారు. అలాగే నిందితులు ఎంతటి వారైనప్పటికీ కఠినంగా వ్యవహరించడంతో పాటు సరైన శిక్షలు పడేలా ముందుకు సాగుతామని సీఐ మృతుడి కుటుంబీకులకు తెలిపారు.
చెప్పినా కూడా ముద్దాయిలు ఎవరెవరు ఉంటే అతను థర్డ్ పర్సన్ కదా అని చెప్పి చేయకుండా మనం ఎవరైతే చేస్తే అవన్నీ చేస్తాం.
జ్యుడిషియల్ కన్ఫెషన్
దాని మీద చేస్తాం. అంటే విఆర్ఓ కంప్లైంట్ ఇచ్చినా కూడా చేస్తాం మనం.
సార్, అదే యాన కేసు మా అక్క మీద తీసుకున్నాను సార్.
అవును.
మీరేమో పాత్ర తీసుకున్నారు సార్. మాకేమో మాకు కొన్ని న్యూస్ ఏమొస్తుందంటే మీరు పెట్టిన కేసు మీరు పెట్టలేదు, ఆ పాప పెట్టినట్టు అయింది, విట్నెస్ మీరు అయ్యేది ఇంత తప్ప కేసు మీరు పెట్టినట్టు రాయలేదు.
ఆ అమ్మాయి కేసు పెట్టినప్పుడు ఆవిడ కూడా విట్నెస్ కదా. ఇప్పుడు విట్నెస్ అనేది ఇప్పుడు
అంటే అంతా ఆవిడ మీద ఉంది సార్.
ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారి కేసు ఒకటి ఉంది. దాంట్లో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో మళ్ళీ వాళ్ళ మీద తిరగబడి ఒకటి వచ్చింది ముద్దాయిగా. అలాగే ఒక యాక్షన్ కేసు ఉంటుంది, తప్పు ఒకటి అయి ఉంటుంది, ఇంకోటి కేసు పెట్టి ఉంటాడు. ఇన్వెస్టిగేషన్ లో ముద్దాయి కంప్లైంట్ అవ్వచ్చు, కంప్లైంట్ ముద్దాయి అవ్వచ్చు, దాన్ని ఏం ఆపలేరు కదా.
అవుతుందండి 2024.
ఇప్పుడు ఆడు ఉండేది దగ్గర కొంతవరకు బొబ్బిలి ఇక్కడ ఎవరింటికాడ ఉంటాడు?
బొమ్మలంకలోనే మా ఇంటికి వచ్చేవాడు. ఎప్పుడు రాలేదు, అప్పుడే వచ్చాడండి. నెల రోజులు మామూలుగా ఉంటాను వచ్చాడండి.
పెళ్ళైంది ఆడికి?
లేదండి, నెల రోజులు ఉన్నాడండి. నన్ను ఏదో మాట అన్నాడు అనేసి.
ఎవరన్నాడు?
రాజ్ కమల్ అన్నాడండి.
లక్ష్మి అండి.
మళ్ళీ చెప్పు.
నా పేరు పిల్లి వెంకటలక్ష్మి అండి. మేము నరేంద్రపురంలో ఉండేవాళ్ళు. కొన్ని కారణాల చేత నా భర్త తీరం లేక కిర్లంపూడి వెళ్ళిపోయామండి. నాకు ఒక కొడుకు, ఇద్దరు కుమార్తెలండి. నా కుమార్తెలు ఇద్దరికి నేను పెళ్లి చేసుకున్నాము. తర్వాత నా కుమారుడు ప్రేమించి పారిపోయి పెళ్లి చేసుకున్నాడండి. పెళ్లి చేసుకుంటే ఫోన్లో ఎక్కడో దిక్కునో ఉన్నాడు కదా అని దోసకపిల్లిలో త్రివేణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడండి.
ఎస్సీ క్యాస్ట్ అమ్మాయిని చేసుకున్నాడండి. ఆ క్యాస్ట్ అమ్మాయిని చేసుకున్న కొన్ని రోజులు మేము వద్దనుకున్నా కానీ తర్వాత పోలే నా కొడుకు ఇష్టపడ్డాడో దాన్ని నా అంగీకరించాలి, కష్టమైనా నష్టమైనా అని నేను భరించుకుని నా ఇంటికి తీసుకెళ్లి పెట్టుకున్నానండి.
కదలకరా బాబు,
కొన్ని నెలల తర్వాత తీసి పెట్టుకుంటే మేము అందరం, నేను నా చిన్న కూతురు ముంబై దగ్గర ఉంటుందండి, ముంబైలో.
కదలకరా. సేవల.
అక్కడ మేము చూడటానికి వెళ్ళినప్పుడు రాత్రికి రాత్రే తెచ్చిన సామాన్లు వ్యాన్లో వేసుకుని వ్యాన్ అట్టుకుని వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చుకుని నైట్ తెల్లవారుజామున 2 గంటలకు అలా ప్రయాణం వెళ్ళిపోయిందండి. నేను ఇంటికి ఫోన్లు చేస్తుంటే ఫోన్లు తీయలేదండి ఎవరుని. ఏమైందో ఏటో నా తల్లిని వెళ్ళి చూడమంటే ఇంటికి తాళం వేసిందమ్మా, ఇంట్లో ఎవరు లేరు అన్నారండి. ఎంక్వైరీ చేస్తే ఇంకా లేరు, పారిపోయారు, తీసుకెళ్ళిపోయింది అన్నారు. ఒక 6 నెలలు అలా ఏడ్చానండి. ఏడ్చి ఏడ్చి ఊరుకున్నాను. నాకు కడుపు శోకమాక మళ్ళీ 6 నెలల తర్వాత నేను ఫోన్ చేస్తే నా కొడుకు నాకు కలిస్తే చాలు, మాట్లాడితే చాలు అనుకుని మళ్ళీ రప్పించుకుని మాట్లాడుకుంటా ఉండేవాళ్ళు అండి. తర్వాత ఇలాగ ఇద్దరు బిడ్డలు పుట్టారు. ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత వస్తా వెళ్తా ఉండేవారండి. వచ్చినా ఒక రోజు ఉండిచ్చేది, రెండో రోజు కూడా మాట్లాడినిచ్చేది కాదు. పొద్దుట ఎలేసి టిఫిన్ కూడా చేయకుండా తీసుకెళ్లిపోయేదండి. మా చెల్లెలతో కష్ట సుఖం మాట్లాడదు, ఫోన్ చేస్తే ఫోన్లు మాట్లాడనివ్వదు. ఒకవేళ నీ తల్లిగా నా బాధ చెప్పుకున్నాక ఏదైనా ఫోన్ చేసినా స్పీకర్ పెట్టే మాట్లాడాలా, ఏం కావాలన్నా ఆవిడ చేతుల మీద రావాలండి. నా కొడుకు చిన్నప్పటి నుంచి కష్ట జీవేనండి. ఎక్కడున్నా కష్టపడి వ్యాపారం చేసుకుని ఎంతగానో కష్టపడి సంపాదించుకున్నాడండి. మాకు కొంచెం బంగారం అయి ఉంటే నా కొడుకే ఇచ్చానండి. అయినా నా కొడుకు బాగుంటే చాలని రెండో కుమారుడు పుట్టినప్పుడు నరేంద్రపురంలో నా ఇంటి దగ్గరికి రండి బాబు, ఆ పేటలో ఎందుకు ఇంటికి వచ్చేసి మనలో ఉంటే మేము వచ్చే వెళ్తా ఉంటామని నా కుమార్తెలు నేనే వెళ్ళామండి. వెళ్ళి తీసుకొచ్చి పాలు పొంగించి సాయంత్రం దాకా ఉన్నామండి. నైట్ ఉందామని మేము అనుకున్నామండి. ఆ అమ్మాయి మమ్మల్ని ఉండి ఇలాగ ఏం మాట్లాడలేదండి. ఏ గాడిగా మాట్లాడితే మాకు ఇంక ఉండి బుద్ధి కా బాబు వెళ్తామని అన్ని సర్దేసి సాయంత్రం 6:30కి మేము బయలుదేరి వెళ్ళిపోయామండి. 2 రోజులు ఉందంటే మూడో రోజు దెయ్యాలు ఉన్నాయి ఆ కొంపలోనని అక్కడి నుంచి కూడా మళ్ళీ తీసుకెళ్ళిపోయిందండి. ఎప్పుడు మాలో కళ్ళేమలేదండి. పోలే నా కొడుకు ఎక్కడ ఉన్నా బాగున్నాడు అనుకుని నేను ఊరుకున్నానండి. ఏం చూడాలంటే ఫోన్ చేస్తే ఇప్పుడు రావాలంటే వచ్చేవాడండి. కథల కార్యాలకు వచ్చేవాడండి. ఒక రోజు ఉండేవాడు, వెళ్ళిపోయేవాడు. అయినా నా కొడుకు బాగుంటే చాలని అనుకున్నాడు.
నా పేరు సింహాచలం అండి. మాది కిర్లంపూడి అండి, కిర్లంపూడి మండలం అండి. ఇలాగా నా మేనల్లుడు పిల్లి ఆనంద్ అండి. ఎస్ఐల అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని అమ్మాయితో వెళ్ళిపోయాడండి. మొన్న బుధవారమే కలిసినప్పుడు ఇలా మ్యారేజ్లో కలిసి మాయా ఇలా ఇలా జరుగుతుంది, అమ్మాయి ఇంట్లో కొద్దిగా సమస్యలుగా ఉంది, అమ్మాయి కొద్దిగా తేడాగా ఉంటుంది, నాకు సరిగ్గా ఉండలేదని చెప్పాడండి. సర్లేరా మనం వ్యాపారం చేసుకుంటే కదరా, మనం సోమవారం మంగళవారం వ్యాపారం అయిపోయిన తర్వాత మాట్లాడదాం, దీన్ని ఏదో చక్కబెడదాం, నువ్వు మా మాట వినలేదు, ఇలా ఇవాళ ఇవన్నీ చేసుకొచ్చావు దగ్గరికి, మీ ఇవాళ నువ్వు అనుభవిస్తున్నావు, అని అన్నామండి. అంతే లోగానే ఆదివారం తెల్లవారుజామున అన్ని చనిపోయారని నాకు ఫోన్ వచ్చిందని ఫస్ట్ కొంటానే కోరుకుంటున్నాను. దోసకాయపల్లిలో తెలుసున్న మనిషి ఉంటే ఆయన ఫోన్ చేసి ఇలా మీ మేనల్ని నరికేసని చెప్పారండి. మా మేనల్ని నరికేత్త పెట్టని మేము రోధించిన నీకు ఎవరన్నా నరికేశారంటే తీరాగా ఆ పిల్ల వాళ్ళ పెద్దమ్మ గారు అబ్బాయి అని చెప్పారండి. ఏమైందని అని అడిగితే ఇలాగా ఇంట్లోనే ఉండేవారు, 5 నెలలు 6 నెలలు ఇంట్లోనే ఉండేవాడు, పోషించేవాడండి. ఈ పిల్లతో అభ్యంతరంగా ప్రవర్తిస్తున్నారని ఇంట్లోంచి పొమ్మన్నాడండి. ఆయన పొమ్మన్నంత వరకు అంత మా ఆనంద్ అయితే ఎవరిని ఏమనివ్వడు కూడా కాదండి. ఎవరైనా ఒక మాట అంటే తలంచుకుని పోయేవాడండి. వాడిని చంపేంత కక్ష వాడికి ఎందుకు వచ్చింది లేదండి. మాకైతే ఈ పిల్ల మీద అనుమానంగా ఉందండి. గారు చెప్తే మేము ఏమి ఎంతవరకు న్యాయం ఉందో మేము అందరినీ చేస్తాము, న్యాయం చేస్తామని చెప్పారండి. సీఏ గారు కూడా మేము చెప్పుకుంటున్నామండి. అయ్యా ఇందులో న్యాయమే చేయండి, మాకు అన్యాయం వద్దండి. ఇందులో ఎవరు తప్పు ఎవరు మంచి నిర్ణయించేవారు మీరు, మీ ద్వారా జరగతప్ప మేము ఏం చేయలేమండి. మేము మా మేనల్లు కోల్పోయి ఉన్నామండి, ఆ బాధలో ఉండి ఉన్నామండి. మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.